No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఏవైతే బ్రీడర్ చూస్తున్నారో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన అన్ని కూడా చాలా అంటే చాలా గొప్ప లైన్కి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారండి. వీటికి వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారంలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోవద్దండి. గుడ్లు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. ముందుగా పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం, ఆ తర్వాత గుడ్లకు సంబంధించిన వివరాలు నేను చెప్తాను. ముందుగా పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పిల్లలు వచ్చేసి మొత్తం 16 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వీడియో స్టార్టింగ్ లో ఏవైతే బ్రీడర్ చూసారో అవే బ్రీడర్స్కి వచ్చిన పిల్లలు వచ్చేసి 16 పిల్లలు ఉన్నాయండి. 16 పిల్లలు కూడా మంచి హెల్తీగా చాలా అంటే చాలా బాగున్నాయని చెప్తున్నారండి. మంచి కండిషన్లో ఉన్నాయి. వయసులు వచ్చేసి 12 రోజులుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పిల్లల యొక్క వయసులు వచ్చేసి 12 రోజులుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిందని చెప్పి చెప్పడం జరిగిందండి. పిల్లలు మాత్రం క్వాలిటీ చాలా బాగుంటాయి, ఎందుకంటే ఫాదరు మదర్ లైన్ చాలా గొప్పదని చెప్పి చెప్తున్నారు. మొత్తం 16 పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి 12 రోజులు. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 600 రూపాయలుగా చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి 600 రూపీస్గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి గుడ్లు. ఇవే బ్రీడర్స్కి వచ్చిన, ఇక్కడ మీరు ఏవైతే బ్రీడర్స్ చూస్తున్నారో పెట్టలు మరియు పుంజులు, ఇవే బ్రీడర్స్కి వచ్చిన గుడ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. గుడ్లు కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క గుడ్డు ధర 300 రూపాయలుగా చెప్తున్నారు friends. Each one egg cost వచ్చేసి 300 రూపీస్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గుడ్లు కావాలన్నా పిల్లలు కావాలన్నా బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇవ్వడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి పండు ఫామ్స్ నుండి వీటిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పండు ఫామ్స్ అండి. గతంలో కూడా మన వీడియోస్ పెట్టాము, పెట్టిన వెంటనే ఆల్మోస్ట్ అయితే సేల్ అయిపోవడం జరిగింది. మీకు పిల్లలు కావాలనుకున్నా గుడ్లు కావాలనుకున్నా టైటిల్లో నెంబర్ ఉంది. టైం పాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దని చెప్తున్నారు friends. No time pass calls అండి. కావాలనుకున్న వారు ఒక రూపాయి అటు ఇటు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.